వైఎస్ఆర్ సిపి టార్గెట్ చేస్తూ కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టు చేస్తుందని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ విమర్శించారు అభివృద్ధి సంక్షేమాన్ని పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు మైనింగ్ ప్రాంతానికి ఎప్పుడు వెళ్ళని కాకాని గోవర్ధన్ రెడ్డిని మైనింగ్ కేసులో అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించినట్లు ఆయన తెలిపారు పార్టీ తరఫున ఆయనకు పూర్తి మద్దతు ఉంటుందని న్యాయపరంగా పోరాటం కొనసాగిస్తామని ఆయన చెప్పారు స్వతంత్రం తర్వాత ఎన్నడూ విధంగా ఈ రాష్ట్రంలో అవసరం చూస్తా ఉన్నాం మాజీ మంత్రులను కానీ శాసనసభ్యులు కానీ కార్యకర్తలను కానీ చిన్న చిన్న వాళ్ళని కానీ ఏ విధంగా హింసిస్తూ ఉన్నారు ఏ విధంగా కూడా అరెస్టులు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో పరంపర అంతా కూడా చూస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తా ఉన్నారు ఎందుకంటే అభివృద్ధి లేకుండా సంక్షేమం అనేది లేకుండా కేవలం దాన్ని కప్పుకుచ్చేదానికి దాన్ని సైడ్ లైన్ చేసేదానికి ఈ రాష్ట్రంలో ఏమేమి జరుగుతున్నాయో అందరూ కూడా చూస్తా ఉన్నాం అందులో భాగంగానే మన జిల్లాలో కూడా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల కంగా బోర్ధర మీద రెండు నెలల క్రితం కేసు కట్టడం జరిగింది అందులో భాగంగానే ఏ రోజు కూడా మేము ప్రాంతానికి వెళ్ళ వెళ్ళైన వ్యక్తి అక్కడ ఎప్పుడు కూడా లేని వ్యక్తి జరిగింది బాగా పూర్తి సర్వర్ రాకం కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెండింగ్ ఉండటం అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అన్న విధాల బోధనని గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తే అని వింటా ఉన్నాం అలాగే కొంత అధికారులు కూడా ప్రెస్ కూడా కొంత పోలీస్ అధికారులతో మాట్లాడితే కూడా అరెస్ట్ చేశారని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది ఈ రోజు ఒకటి అడుగుతా ఉన్నాం సరే రైట్ అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి ఏ విధంగా జ్యుడిషియర్ లో ఫైట్ చేయాలనేది అనేది మాత్రం తప్పకుండా చేస్తాం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం కూడా బోర్డు అండగా ఉంటాం ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబంలో ప్రతి ఒక్కరితో కలిసి కలిసి ఏదైతే ఖచ్చితంగా మేము చేస్తాం తప్పకుండా ఏదైతే కోర్సును అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థ కానీ జిల్లా మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడు అరెస్ట్ చేశాం లేదు మేము పలా టైం పెడతాం అని తొందరగా బయటకు వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికీ కూడా ప్రెస్ వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇంకా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దగ్గర రకరకాల డిటీసీలో డీటీస్ లో పెట్టానో లేని రకరకాల నిపుతా ఉన్నాం అలా కాకుండా ఖచ్చితంగా ఇమీడియట్ గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్ లో కేసు ఉందా ఏదో తొందరగా దాన్ని ఇమీడియట్ గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పిన కూడా ముంటూ ఒకటైతే చెప్తా ఉన్నాం ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేదు మేము అందరం కూడా కలిసిగానే ఉంటాం అందరం కూడా మా అందరి కలిసి కనుక సపోర్ట్ మనకి ఎప్పుడు ఉంటాం తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అదే కాకుండా కొంతమంది క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు రాస్తా ఉన్నాం సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో కూడా దయచేసి ఇట్లాంటి ఇంకా పోలీస్ యంత్రాంగమే ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేసామని కానీ ఎక్కడిచ్చేసామని కానీ అఫీషియల్గా ఇంకా ఇవ్వాల హుషాయిగా మేము పత్రిక వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్లో కానీ ఫోన్ చేస్తాను లేదా అన్ గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిందని మాకున్న ఇన్ఫర్మేషన్ తప్ప కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ కానీ అసభ్యకరంగా పోస్టులు పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు తప్పకుండా వారు నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారో అక్రమం కేసు పెట్టారు ఒకసారి అరెస్ట్ చేశారు చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం కానీ కానీ ఇట్లాంటి మంచి పద్ధతి కాదు ఒకవేళ ఒక వ్యక్తిగతంగా చేయటం ఒక వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి ఫ్యామిలీస్ ఉంటాయి దాన్ని చేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి చీజ్కి మాత్రం తెలియజేసుకుంటూ తప్పకుండా పోలీసు ఎస్పీ గారిని కూడా కోరుతా మీరు తీసుకొస్తే ఎప్పుడు తీసుకొచ్చారు లేదు ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఏంటా అన్నది ఖచ్చితంగా ఒక బులెటిన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఎందుకంటే మాకున్న ఇన్ఫర్మేషన్ అరెస్ట్ ఉన్నారు అని అరెస్ట్ చేసి డీటీసీ తీసుకువచ్చారు అన్నది మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు ఇదిగా మేము కోరుతా ఉన్నాం తప్పకుండా రైట్ మీరు అరెస్ట్ చేశారు తప్పకుండా దానికి సంబంధించి మేము అందరం కూడా లీగల్ యాక్షన్ లీగల్గా దాన్ని ఖచ్చితంగా కూడా ఫైల్ చేస్తాం తప్పకుండా ఒకటైతే గుర్తుపెట్టుకొని అందరూ కూడా చెప్తా ఉన్నాం కేసుల వల్ల లేదా పార్టీని నియమాలు చేస్తాము అంటే మాత్రం ఏదేమీ కాదు ఇంకా కూడా రాదు తెలుగు